సిరులు కురిపించే శ్రీ మహాలక్ష్మి మన ఇంట్లో కొలువై ఉండాలని ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీ పూజ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా శ్రీ మహాలక్ష్మిని వివిధ రకాలుగా వివిధ రకాల సాంప్రదాయాలతో అందరూ కూడా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. నిజానికి శుక్రవారం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే ఎంతో ఇష్టం. కేవలం లక్ష్మీదేవికి మాత్రమే కాదు, అమ్మవారి స్వరూపాలైన ఆదిపరాశక్తులకి, అలాగే గ్రామ దేవతలకి, ప్రతి ఒక్కరికి కూడా ఈ శుక్రవారం అనేది శక్తివంతమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పురాణాలు, ఇతిహాసాల నుంచి మనం పరిగణనలోకి తీసుకుంటే శుక్రవారం రోజున ఎంతోమంది రాక్షసుల్ని సంహరించిన ఆదిపరాశక్తి చరిత్రలు మనకి చెప్తున్నాయి. మరి ఈ శుక్రవారం రోజున మనకి ఆర్థిక కష్టాలు తొలగిపోయి, ఇంటి కష్టాలు తొలగిపోయి, ఎప్పుడూ కూడా ధనంతో, ధాన్యంతో, ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో సమృద్ధిగా ఉండాలంటే ఏం చేయాలి అంటే దానికి పచ్చిపాలు చక్కని పరిష్కారం. పచ్చిపాలతో అమ్మవారిని పూజించటం వల్ల సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఎలా పూజించాలి అంటే ప్రతి ఇంట్లోనూ అమ్మవారికి సంబంధించిన చిన్న విగ్రహమైనా ఉంటుంది. అంటే ఇత్తడిది కానీ వెండిది కానీ చిన్నపాటి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహానికి అమ్మవారిని అభిషేకం చేయాలి. అయితే మొదటగా చేయవలసింది ఏంటి అంటే, మొదటగా అమ్మవారిని మనం ఒక చిన్న గిన్నెలో కానీ, వెండి గిన్నెలో కానీ, ఇత్తడి గిన్నెలో కానీ, రాగి గిన్నెలో కానీ పెట్టి ఆ గిన్నెకి పసుపు కుంకుమ అద్ది అమ్మవారి విగ్రహాన్ని దానిలో పెట్టిన తర్వాత మనం చేయవలసింది ఏంటంటే పాలను కొద్ది కొద్దిగా అమ్మవారి అష్టోత్తరాన్ని చదువుతూ పోస్తూ ఉండాలన్నమాట. అలా చేయటం ద్వారా అభిషేకం పూర్తవుతుంది. అయితే చాలామంది ఇళ్లలో అమ్మవారికి సంబంధించిన విగ్రహం కానీ ఏది ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే అమ్మవారికి సంబంధించి ఫోటో ముందు ఒక చిన్న గిన్నెని, అంటే ఒక రాగి కానీ వెండి కానీ ఏదైనా గిన్నెని పెట్టి అమ్మవారిని తలుచుకుంటూ, అంటే అమ్మవారి అష్టోత్తరం చదువుతూ ఆ ఒక్క గిన్నెలో కనుక మనం కొంచెం కొంచెంగా పాలుని పోస్తూ పూజ అంతా పూర్తయిన తర్వాత అమ్మవారికి మనం అది సమర్పించినట్టు అన్నమాట. ఒకవేళ ఇది కూడా చేయలేము అనుకుంటే పచ్చి పాలను ఒక గిన్నెలో తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టిన తర్వాత ఆ పాలను తీర్థంగా ఇంటిని పాతి తీసుకోవాలి. అలాగే మీరు గనక నేరుగా అమ్మవారి చిన్న విగ్రహానికి కానీ ప్రతిమకి కానీ అభిషేకం చేసినట్టయినా కూడా అభిషేకం చేసిన తర్వాత అమ్మవారిని ఉట్టి నీళ్ళతో, అంటే మామూలు నీళ్ళ మంచి నీళ్ళతో కడిగి అమ్మవారికి గంధం, కుంకుమ, అక్షింతలు, వివిధ రకాల సువాసన కలిగిన పువ్వులతో అలంకరించి దీపారాధన చేయాలి. ఆ పాలను ఇంటిల్లి పాది తీర్థంతో తీసుకోవాలి. ఇలా చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా శుక్రవారం పూట ఈ రకంగా చేస్తే ఇంట్లో అంతా మంచే జరుగుతుంది. మరి విన్నారు కదండి, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.